జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి ఒక్క నిమిషము వినిబిడ్డ, ఇది వింటున్న సమయంలోనే ఊహించని శుభవార్త అనేది నీకు చేరుతుంది. అది ఎటువంటి వార్త ఇప్పుడే విని తెలుసుకో అని మన వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా అందరి మేలు కోరుకుంటావు, అందరూ కలిసి ఉండాలి, అందరూ కావాలి అని ఆరాటపడతావు. కానీ నీ వెనక నీ గురించి మాట్లాడి నీ గురించి వ్యతిరేకంగా ఉన్నది నీకు తెలిస్తే తట్టుకోలేవు బిడ్డా. అందరూ మంచివారని నమ్మి మాట్లాడుతున్నావు కదా, కానీ నిన్ను ఎవరైతే ఎదిరించి మాట్లాడుతున్నారో, ఎవరో నీకు వ్యతిరేకంగా ఉన్నారో వారిని కూడా నమ్మచ్చు. కానీ నీ ముందు ఒక మాట, వెనక ఒక మాట చెప్పేవారి గురించి నువ్వు తెలుసుకోవాలి. వారి మీద నమ్మకం అనేది అసలు పెట్టుకోకు. అలాంటి వారికి నువ్వేంటో తెలిసేలా చేయి బిడ్డా. ఎవరికీ కూడా అన్యాయాన్ని తలపెట్టకు. ఎలాంటి ఆపద రాకుండా చేయి తల్లి. వారి ముందు మంచిగా బ్రతకాలి, తలెత్తుకొని ధైర్యంగా నిలబడాలి అని నువ్వు ఎప్పుడూ అనుకోకు. నీకు ఈ అమ్మ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది కదా. అందరూ కూడా నిన్ను చూసి గర్వించేలాగా, అందరూ నిన్ను మెచ్చుకునేలాగా గొప్ప స్థాయిలో నేను ఉంచుతాను. ఏది వచ్చినా సరే దాన్ని తట్టుకొని శక్తిని నీ జీవితంలో నేను నీకు ఇస్తాను తల్లి. ఇతరులను చూసి నువ్వు కుళ్ళుకునేలా నేను నిన్ను ఎప్పుడూ బలహీనంగా ఉంచలేదు. ఎప్పుడూ కూడా జరిగిన ఓటమిని చూసి ఎందుకంత భయపడుతున్నావు? నీకు ఎప్పుడూ కూడా అందరి ముందు ఉత్సాహం కలిగించే గెలుపును నేను నీకు ఇస్తాను కదా. నీకు తోడుగా ఉండేది ఈ అమ్మే. నువ్వు కోరుకున్న మార్పును కోరుకున్నది చేసే ఈ అమ్మే. కానీ నువ్వు నీ వంతు కష్టం చేయాలి. నమ్మకంగా అన్నీ చేస్తే నీకు కావలసిన మంచి స్థానం నీకు దొరుకుతుంది. ఒక జబ్బు వచ్చినట్లు దిగులు పడిపోయి కృంగిపోతావు ఎందుకు బిడ్డా? మనసులో ధైర్యాన్ని నింపుకొని నీ నోట కష్టం అనే మాట కూడా దగ్గరికి రానివ్వకుండా ఉండు. ఎంత కష్టం వచ్చినా సరే ఎలా బయటపడాలో ఆలోచించు. నీ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలని పరిష్కారాన్ని వెతుకు. దానిని నీకు అందించే బాధ్యత నాది తల్లి. ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడూ కూడా ఓడిపోవాలని నువ్వు మనము అని ఎంతమంది అనుకుంటారు? వారు కోరుకునే విధంగా ఏది జరగదు. వాళ్ళు ఆశ్చర్యపోయి భయపడేలా నేను చేస్తాను తల్లి. నీకు కావాల్సిన గెలుపుని తప్పకుండా ఇస్తాను. చిన్న చిన్న సమస్యలు వచ్చాయని నువ్వు కృంగిపోయి అందుకే జీవితం అక్కడ ఆగిపోతుందా అని ఎప్పుడూ అనుకోకు. ఇంకా నీ జీవితం అవ్వలేదు బిడ్డ. నువ్వు సాధించవలసింది ఎంతో ఉంది. నువ్వు సాధించడానికి మాత్రమే పుట్టావు. ఎవరైనా నీ విషయంలో తప్పు చేస్తే వారిని మన్నించేందుకు నీ మనసు ఎప్పుడూ కూడా తయారుగా ఉంటుంది. అప్పుడు మాత్రమే నువ్వు సుఖంగా సంతోషంగా ఉండగలవు తల్లి. నిన్ను ఎప్పుడూ కూడా అందరి తక్కువ చేసి కిందకి లాగాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వారికి దూరంగా ఉండు. విధికి మించిన కష్టాలు నీకు ఉన్నాయి. అవి నాకు తెలుసు. అవి నీకు నిరంతరం కావు. నిన్ను కాపాడే అవసరం బాధ్యత నాకుంది కాబట్టి దీన్ని అత్యవసరంగా నీకు అందించాలని నీ ముందుకు వచ్చాను తల్లి. నా మీద బాధ్యత ఉన్నప్పుడు నీ యొక్క మంచి చెడు విషయాలు, సమస్యలు అన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. వాటన్నిటికీ బాధ్యత నేను తీసుకున్నానమ్మా. అమ్మా, ఇదంతా చెబుతున్నారు, నువ్వు ధైర్యంగా ఉండాలని తల్లి. అసలు కృంగిపోకు, సంతోషంగా ఉండు అని చెప్పడానికి నీకు ఆనందాన్ని కలిగించే అమ్మ ఉండగా నీకు దిగులు ఎందుకు బిడ్డ? ఇప్పుడు నీ జీవితంలో వచ్చే మార్పులకు రాజయోగం కలిగే మార్పు అందులో అడుగు పెడుతుంది. నీ కన్నీరంతా కూడా ముత్యంలా మారి నీకు బంగారు నవ్వుల్లా మారే సమయం మారేలాగా నవ్వులతో మాల వేస్తాను తల్లి. మంచి జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఏమి జరుగుతుందో అని భవిష్యత్తులో అని ఆరాటపడుతున్నావు కదా. నీకు ముత్యాల హారాన్ని వేసేందుకు ఈ అమ్మకు నీ ముందుకు వచ్చాను. ఒక్కొక్క ముత్యాన్ని జీవితంలో మాలగా నేను నీకు అందిస్తాను. కాబట్టి ఈ హారాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండు. నీకు మంచి కాలం, రాజయోగం పడుతుంది బిడ్డ. నీ కష్టాన్ని ప్రతిఫలం కోరుకున్న డబ్బు రాబోతుంది. నేను నీతో ఉండాను, నువ్వు ధైర్యంగా ఉండు అని మన వారాహి అమ్మ అయితే చెబుతున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.